ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము Yuddakanda. అప్పుడు రాముడు మీరెవరు అని గరుత్మంతుడిని అడిగాడు. గరుత్మంతుడు ఇలా అన్నాడు, నేను గరుత్మంతుడని. నేనిక్కడికి ఎందుకు వచ్చాను అని ఇప్పుడు అడక్కు. నీకు నాకు ఒక గొప్ప స్నేహం ఉంది. నీకు నాకు ఉన్న అనుబంధం ఏంటో యుద్ధం అయ్యాక చెప్తాను. ఇప్పుడు చెప్పటం కుదరదు. నువ్వు నన్ను అడగను కూడా అడగకూడదు. కొద్ది కాలంలోనే ఈ లంకలో వృద్ధులు బాలురు తప్ప ఓపికున్న రాక్షసుడు ఎవ్వరూ ఉండకుండా నువ్వు కొట్టేసి సీతమ్మను పొందుతావు. మరి నేను బయలుదేరటానికి నాకు అనుమతిని కటాక్షించు రామా అన్నాడు. రాముడు చాలా సంతోషంగా ఇక మీరు వెళ్ళండి అన్నాడు. గరుత్మంతుడు ఎలా వచ్చాడో అలాగే తన బంగారు రెక్కలను ఊపుకుంటూ సముద్రం పైనుంచి వెళ్ళిపోయాడు. రెట్టింపు ఉత్సాహంతో బలంతో ఉన్న రామలక్ష్మణులను చూడగానే అక్కడున్న వానరులందరూ ఆనందంతో బేరీలు మోగించారు, కుప్పిగంతులు వేశారు, పాటలు పాడారు, పెద్ద పెద్ద కేకలు వేశారు. లోపల సంతోషంగా కూర్చొని ఉన్న రావణుడికి ఈ కేకలు వినపడి ఏం జరిగిందో చూడండి అన్నాడు. అప్పుడు అక్కడున్న రాక్షసులు ప్రాసాదం మీదకు ఎక్కి చూసేసరికి రెండు ఏనుగులు స్నానం చేసి వచ్చి నిలబడితే ఎలా ఉంటుందో అలా రామలక్ష్మణులిద్దరూ నిలబడి ఉన్నారు. వాళ్ళు వెంటనే చూసిన విషయాన్ని రావణుడికి చెప్పారు. ఆ మాటలు విన్న రావణుడు మొదట ఆశ్చర్యాన్ని పొంది తరువాత ఆగ్రహంతో ఊగిపోయాడు. అప్పుడు రావణుడు ధూమ్రాక్షుడు అనే రాక్షసుడిని పిలిచి, నువ్వు వెంటనే వెళ్ళి రాముడిని, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని సంహరించి తిరిగిరా. నీకన్నా నాకు బంధువులు లేరు. నువ్వు అపారమైన శౌర్యం ఉన్నవాడివి. నీకు కావలసినంత సైన్యాన్ని తీసుకెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ ధూమ్రాక్షుడు పశ్చిమద్వారం గుండా బయటికి వెళ్ళాడు. ఆయన అలా బయటికి వెళ్ళగానే ఆకాశం నుంచి ఒక మేఘము వచ్చి రక్తాన్ని వర్షించింది. ఆకాశంలో తిరుగుతున్న ఒక గద్ద వాడి రథం మీద వాలింది. రక్తంతో తడిసిపోయిన ఒక తెల్లటి మొండెము సూర్యమండలంలో నుంచి వాడి రథం ముందు పడింది. ఇన్ని అపశకునాలు కనపడిన ఆ ధూమ్రాక్షుడు యుద్ధానికి వెళ్ళాడు. ధూమ్రాక్షుడు తన యొక్క బాణాలతో వానరులను కొట్టి వాళ్ళ శరీరాలను చీల్చేస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద శిలను పెకిలించి పరుగు పరుగునా వచ్చి దానిని ధూమ్రాక్షుడి మీదికి విసిరాడు. హనుమ వేసిన శిలను గమనించిన ధూమ్రాక్షుడు ఆ రథం నుంచి బయటికి దూకేశాడు. రథము తుత్తినియలు అయిపోయింది. తరువాత ధూమ్రాక్షుడు కొన్ని బాణాలతో హనుమంతుడిని కొట్టాడు. వెంటనే హనుమంతుడు ఒక పర్వత శిఖరాన్ని పీకి ఆ ధూమ్రాక్షుడి మీద వేశాడు. నజ్జు నజ్జైపోయి ధూమ్రాక్షుడు మరణించాడు. తరువాత రావణుడు వజ్రదంష్టుడు అనే రాక్షసుడిని యుద్ధానికి పంపాడు. అప్పుడు ఆయన సైన్యంతో కలిసి దక్షిణ ద్వారం గుండా బయటికి వచ్చాడు. ఆ వజ్రదంష్టుడు బయటికి రాగానే అరణ్యంలో ఉన్న నక్కలన్నీ అరిచాయి, అన్ని మృగాలు ఏడ్చాయి. ఆ వజ్రదంష్టుడు ఒకేసారి 7-8 బాణాలను ప్రయోగించేవాడు. అన్ని వైపులకు బాణాలను ప్రయోగం చేసి వానరులను కొట్టాడు. ఇక వీడిని ఉపేక్షించకూడదు అని అంగదుడు భావించి ఒక పెద్ద వృక్షాన్ని పట్టుకొచ్చి వజ్రదంష్టుడిని కొట్టబోయాడు. కానీ ఆ వృక్షాన్ని తన బాణాలతో వజ్రదంష్టుడు నరికేశాడు. తరువాత అంగదుడు ఒక పెద్ద పర్వతాన్ని పట్టుకొచ్చి దాని మీద విసిరేశాడు. ఆ దెబ్బకు వజ్రదంష్టుడి రథము ముక్కలైపోయింది. మళ్లీ అంగదుడు ఒక పర్వత శిఖరాన్ని పట్టుకొచ్చి విసిరేసరికి దాని కింద పడి వజ్రదంష్టుడు మరణించాడు.
ఈసారి రావణుడు అకంపనుడు అనే రాక్షసుడిని పంపాడు. అకంపనుడు యుద్ధానికి వస్తుండగా ఆయన ఎడమకన్ను అదిరింది. అకారణంగా వాడి కంఠం బొంగురుపోయింది. పక్షులు మృగాలు ఆయన చుట్టూ తిరుగుతూ దీనంగా ఏడుస్తున్నాయి. ఎత్తుపల్లాలు లేని మార్గంలో వెళ్తున్న గుర్రాలు తొట్రుపడి మోకాళ్ల మీద కిందపడి పైకి లేచాయి. ఈ అకంపనుడు కూడా పశ్చిమద్వారం గుండానే బయటికి వెళ్ళాడు. ఆయన కొంతసేపు భయంకరమైన యుద్ధం చేసి వానరాలను కొట్టాడు. తరువాత హనుమంతుడు ఆయన మీదకు ఒక పర్వతాన్ని విసరగా దానిని ముక్కలు చేశాడు. తరువాత హనుమంతుడు వేసిన ఒక పెద్ద చెట్టుని 14 బాణాలతో కొట్టి బద్దలు చేశాడు. తరువాత హనుమంతుడు ఇంకొక పెద్ద చెట్టును పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తూ దారిలో ఉన్న రాక్షసులను కొట్టుకుంటూ ఏనుగులను ఎడమచేతితో విసిరేస్తూ మహారౌద్ర రూపంతో చెట్టును పట్టుకెళ్ళి ఆ కంపనుడిని కొట్టాడు. ఆ దెబ్బకు వాడు పచ్చడై చనిపోయాడు.